ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మరి దేవుని యొక్క సముఖంలో కొన్ని దేవుని మాటలు మీకు అందించాలని నేను అనుకుంటున్నాను. ఎలా ఉన్నారు? మీ కుటుంబాల్లో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని వీలైన వీలైనన్ని ఎక్కువసార్లు చదువుతూ దేవుని మాటని ధ్యానిస్తూ ఉండాలనేది మనం అందరం తెలుసుకోవాల్సిన సత్యమైనది. దేవుని మందిరానికి, దైవదాసులకి దూరంగా ఉన్న దినాల్లో మరింత సమీపంగా మనం దేవునికి చేరువై దేవుని మాటల ద్వారా ఆదరించబడుతూ ఉండాలి. ప్రతిరోజు దేవుని ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ ప్రపంచంలో ఏలుబడి చేస్తున్న కరోనా వైరస్ యొక్క నిర్మూలన కొరకు ప్రభువుని అడుగుతూ ఎక్కువగా మన కుటుంబంతో మనం కలిసి వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభువును స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండవలసిన దినాలు. కాబట్టి ఈ దినాల్లో ఒక మాటను మనం చదువుకుని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మరి నా కృప నీకు చాలును అని దేవుడు తన భక్తుడైనటువంటి పౌలుతో తెలియచేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నా కృప నీకు చాలు. ఇది దేవుని మాట. ఈ దేవుని మాటని మనం చాలా జాగ్రత్తగా ఆలకించాలి. దేవుని మాటల్ని మనం వినటం వల్ల మనకు కలిగేటటువంటి ఆశీర్వాదాన్ని గురించి చూస్తే దేవుని వాక్యంలో ఎన్నో మాటలు మనకు కనిపిస్తున్నాయి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే, నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురిసే వర్షం వలెను ఉండెను అని మాట్లాడుతున్నాడు. దేవుడు ఏ ఉద్దేశముతో మంచును వర్షాన్ని కురిపిస్తున్నాడో అవి దేవుని ఉద్దేశాన్ని చక్కగా నెరవేరుస్తూ ఉన్నాయి. వర్షము మంచు ఆకాశము నుండి వచ్చి భూమిని తడుపుతూ ఉన్నాయి. వాటి వల్ల మొక్కలు మొలుస్తూ ఉన్నాయి. ఆ సమయంలోనే చల్లటానికి విత్తనాలని, తినడానికి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాయి. అలా చేస్తేనే తప్ప అవి ఆకాశానికి తిరిగి పోవు. అలాగే దేవుని వాక్కులు ఆయన నోట నుండి, ఆయన ప్రవక్తల నోట నుండి, ఆయన దాసుల సేవకుల నోట నుండి వచ్చి లోకములో దేవుని సంకల్పాలను నెరవేర్చడానికి బయలుదేరతాయి. అవి నిష్ఫలముగా దేవుని దగ్గరికి తిరిగి చేరవు. ఖచ్చితంగా దేవుని యొక్క సంకల్పాన్ని తప్పక సాధిస్తాయి. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి ఎలాగు అవి మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనము కూడా ఉంటుందని యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదో వచనం నుంచి మనకు కనిపిస్తుంది. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది తప్పక జరిగి తీరుతుంది. అందుకనే జరగవలసిన కొన్ని విషయాలు కూడా జరిగిపోయినట్టు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. అంటే దేవుని మాటలు అంత ఖచ్చితమన్నమాట. అయితే దేవుడు ఏం చెప్పాడో మనకి తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ఒకటే మార్గం.
ఈ సత్యాన్ని గ్రహించి పరిశుద్ధ గ్రంథాన్ని మనం చక్కగా ధ్యానించాలి. ఆయన వాక్కు మనకు నెమ్మదినిస్తుంది, శాంతినిస్తుంది, శాశ్వతమైన సంతోషాన్ని ఇస్తుంది, వెలిగిస్తుంది, ఆదరిస్తుంది, ప్రోత్సహిస్తుంది, జీవింపజేస్తుంది, నిత్య రాజ్యానికి చేరుస్తుంది. ఎన్ని గ్రంథాలు లోకంలో ఉన్నా ఈ దివ్య గ్రంథానికి అవేవి సాటి కావు. అందుకని ఆ దివ్య గ్రంథాన్ని మనం ధ్యానించాలి. సామెతలు ఎనిమిది ముప్పై నాలుగులో అంటున్నాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. దేవుని మాటలు వినటానికి మనం ఆయన గుమ్మం దగ్గర కాచుకుని ఉండాలటండి. ఎంత అద్భుతమైనటువంటి విషయం! అంతగా ఆయన మాట కొరకు ఎదురు చూడగలుగుతున్నామా? ఎందుకంటే ఆయన ఉపదేశములు, కీర్తన పంతొమ్మిది పదిలో యెహోవా ఉపదేశములు తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి. ఒక పౌను బరువుండే తేనెని సేకరించడానికి ఒక తేనెటీగ అక్షరాల లక్ష కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుందంట. ఈ ప్రయాణంలో దాదాపు రెండు లక్షల పువ్వులను సెలెక్ట్ చేసుకుని వాటి మకరందాన్ని సేకరిస్తేనే గాని ఒక పౌను తేనెని ఒక తేనెటీగ సేకరించలేదు. మరి అలా అయితే యెహోవా ఉపదేశములు తేనె కంటే జుంటి తేనె ధారల కంటే మధురమైనవి అని అంటున్న ఆ భక్తుడు ఆ తీయని వాక్యం కొరకు మనం ఎంత ప్రయాసపడాలో తెలియజేస్తున్నాడు కదా. మంచి వాక్యము కొరకు మనం ఎంత దూరం వెళ్తున్నాం? కనీసం ఇంట్లో ఉన్న జీవగ్రంథాన్ని రోజుకొక్కసారైనా జుర్రుకుంటున్నామా? ఆ తేనెటీగను చూసైనా పాఠం నేర్చుకోవాలి. బైబిల్ను చదివి మీ ఆత్మీయతను పెంపొందించుకున్నట్టుకు దీవెనకరంగా ఉండాలని ఈ మాటలు భక్తులు రాశారు. ఇప్పుడు దేవుని వాక్యం చాలా మందికి అందుబాటులో ఉంది, చదవడానికి సమయం కూడా ఉంది. ఆయన మాటలు నిత్యజీవపు మాటలు, అవి మనల్ని బ్రతికిస్తాయి, ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి, బుద్ధి జ్ఞాన సర్వసంపదలను అనుగ్రహిస్తాయి. గమనించండి, ఏనాడు ఏ నాయకుడు మాట్లాడిన మాటలు మన రక్షకుడైన యేసుక్రీస్తు మాట్లాడిగా విన్నటువంటి సీమోను పేతురు ఇలా అంటున్నాడు, ప్రభువా, ఎవరి దగ్గరికి వెళతాం? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసిస్తున్నామంటున్నాడు. యేసయ్య మాటలు నిత్యజీవం గలవి. తండ్రి, వీరేం చేయుచున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించండి అన్నాడు. ఆయన పలికినటువంటి మాటలు ఈ ప్రపంచాన్ని ఆలోచింపజేశాయి. పగ ప్రతీకారం అనే మాటలను తుడిచివేయడం ప్రారంభించాయి. సరికొత్త నూతన ప్రపంచానికి శ్రీకారం చుట్టాయి. అలాంటి యేసయ్యతో మనం సహవాసం చేస్తూ ఆ దేవుని మాటలు వినటం నేర్చుకోవడం నిజంగా ధన్యత. ఆయన గురించి వాక్యంలో ఇలా రాయబడింది, యెషయా పదకొండు రెండులో, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ.
అతని మీద అలాంటి ఆత్మ నిలుచును, యేసు మీద అలాంటి ఆత్మ నిలుచును అని ప్రవచనాత్మకంగా వ్రాయబడిన మాటలు మనం చదివాం. నేర్చుకొనటానికి యేసయ్య ముందు మనం కూర్చుంటే ఆయన తన పరిశుద్ధాత్మతో మనకి జ్ఞానాన్ని ఇస్తాడు, వివేకమునిస్తాడు, ఆలోచన చెప్తారు, బలాన్ని ప్రసాదిస్తారు, మనకి తెలివినిస్తారు, మనకి యెహోవా యెడల భయాన్ని మనకు నేర్పిస్తారు. కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళదాం. ఆయనే నిత్య జీవపు మాటలు గలవాడు. ఆయన ఆయన చెంతకి చేరుకుందాం, ఆయనకి సమీపస్తులుగా ఉందాం. మరియా సహోదరి మరియా యేసు పాదాల దగ్గర కూర్చుని నేర్చుకున్నట్లుగా ఆయన పాదాల దగ్గర కూర్చుని నేర్చుకోవడానికి ఆత్మ జ్ఞానాన్ని దేవుడు మీకు ఇవ్వాలని, ఆత్మ జ్ఞానంతో దేవుడు మిమ్మల్ని నింపాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు అట్టి స్వరాన్ని ఆయన పాదాల దగ్గర కూర్చోవడం ద్వారా తన మెల్లనైన స్వరాన్ని మీకు వినిపించి మీ హృదయాల్లో నెమ్మదిని కలిగించి శాంతినిచ్చి సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. దేవుని కృపాక్షేమాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.